తెలంగాణలోని తొలిసారిగా ఆధునిక సాంకేతిక పద్ధతిలో పెట్రోల్, డీజిళ్ల నాణ్యత పరీక్ష చేసి వినియోగదారులకు అందజేస్తున్నామని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ వారు సూచించిన నాణ్యతా పరీక్షలు బంక్లో కస్టమర్లు స్వయంగా లిట్మస్ పేపర్ ద్వారా పరీక్షించిన తర్వాతే పెట్రోల్, డీజిళ్లను మీ వాహనంలో నింపుకోవచ్చని ప్రీతి ఫిల్లింగ్ యాజమాన్యం తెలుపుతున్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కోమటిబండ గ్రామంలో రాఖీ పండగను పురస్కరించుకుని ప్రీతి ఫిల్లింగ్ స్టేషన్ ఇండియన్ పెట్రోల్ బంక్ను నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ లీటర్ పెట్రోల్, డీజిల్ పై 1 రూపాయి క్యాష్ బ్యాక్ ఆఫర్ను కలిగిస్తున్నామని, కస్టమర్కి ఆ ఒక్క రూపాయిని నగదు రూపకంగా అందజేస్తున్నామని, ఇలా ఎన్ని లీటర్ల పెట్రోల్, డీజిల్ తీసుకుంటే అన్ని రూపాయలను నగదుగా క్యాష్ బ్యాక్ పొందవచ్చని, ఈ ఆఫర్ను శాశ్వత కాలంగా కొనసాగిస్తామని తెలిపారు. అలాగే స్వచ్ఛమైన పెట్రోల్, డీజిల్తో పాటు కొలమాన విషయంలో పూర్తి పారదర్శకంగా వ్యవహరిస్తున్నామని కూడా అన్నారు. బంక్లో మొట్టమొదటిసారిగా చెక్కింగ్ పాయింట్ను ఏర్పాటు చేశామని, పెట్రోల్, డీజిళ్లను కస్టమర్లు స్వయంగా పరీక్ష చేసుకునేందుకు ఆధునిక పద్ధతి అయిన లిట్మస్ పేపర్ ద్వారా చెక్ చేసుకునే సదుపాయాన్ని కూడా కల్పించామని పేర్కొన్నారు. అలాగే సామాజిక సేవా దృక్పథంతో వికలాంగులకు, మహిళా డ్రైవర్లకు, అంబులెన్స్లకు, స్వర్గ యాత్ర వాహనాలకు, స్కూల్, కాలేజ్ బస్సులకు, రైతులకు, టిప్పర్లకు ప్రత్యేక తగ్గింపుతో పాటు ప్రతి నెల లక్కీ డ్రా ద్వారా విజేతను ప్రకటించి బహుమతులు అందజేస్తామని కూడా తెలిపారు.
నమస్కారం అండి. నేను ప్రీతి ఫిల్లింగ్ స్టేషన్ మేనేజర్ని మాట్లాడుతున్నాను. మాది Indian oil petrol bunk. And మనం వచ్చేసి మా పెట్రోల్ బంక్ వచ్చేసి కోమటిబండ విలేజ్లో కలదు. గజ్వేల్ సిటీ, గజ్వేల్ మండల్ అండ్ సిద్దిపేట డిస్టిక్లో కలదు. మనము ఇక్కడ గజ్వేల్ నుంచి తూప్రాన్ వెళ్ళే రూట్లో 4 కిలోమీటర్ల దూరం, గజ్వేల్కి 4 కిలోమీటర్ల దూరంలో మన పెట్రోల్ బంక్ అనేది ఉండడం జరిగింది. Indian oil petrol bunk. మన పెట్రోల్ బంక్లో సౌకర్యాలు వచ్చేసి మనము 1 రూపీ క్యాష్ బ్యాక్ అనేది డీజిల్ అండ్ పెట్రోల్పై 1 రూపీ క్యాష్ బ్యాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 110 పెట్రోల్కి వచ్చేసి సపరేట్ స్లాబ్స్ ఉన్నవి. 110 కొట్టించుకుంటే మనం 1 రూపీ రిటర్న్గా క్యాష్ బ్యాక్ ఇస్తున్నాం. వాళ్ళు మనకు 110 పే చేస్తారు, కానీ మనం రిటర్న్గా వాళ్ళకు క్యాష్ బ్యాక్ అనేది 1 రూపీ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి తగ్గిపోతుంది. కానీ ఇక్కడ 220 తర్వాత నెక్స్ట్ స్లాబ్ వచ్చేసి 220 కొట్టించుకుంటే మనం 2 రూపీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే 330కి 3 రూపీస్, 440కి 4 రూపీస్. ఇవి కంటిన్యూస్గా ఎల్లకాలం మా పెట్రోల్ బంక్లో ఈ సౌకర్యం కలదు. అండ్ నెక్స్ట్ డీజిల్కి వచ్చేసి, డీజిల్ వచ్చేసి 100 రూపాయలకి స్లాబ్. 100 రూపాయలు కొట్టించుకుంటే మనం 1 రూపీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ 200 రూపీస్ కొట్టించుకుంటే మనం 2 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే 300కి 3 రూపీస్, 400కి 4 రూపీస్, 500కి 5 రూపీస్, ఇట్లాగే కంటిన్యూ అవుతుంది. ఇది ఈ ఆఫర్ అనేది ఎల్లకాలం కలదు మన దాంట్లో. మళ్ళీ ఇంకోటి వచ్చేసి మన పెట్రోల్ బంక్లో ప్యూరిటీ అండ్ క్వాంటిటీకి అండ్ క్వాలిటీకి మనం అష్యూరెన్స్ ఇస్తున్నాం. నేను అష్యూరెన్స్ ఇస్తాను. ఎట్లా అంటే నా పెట్రోల్ బంక్లో మనము ఒక పెట్రోల్ చెకింగ్ పాయింట్ అనేది అమర్చడం జరిగింది అండ్ డీజిల్ చెకింగ్ పాయింట్ అనేది అమర్చడం జరిగింది. మీరు ఇండియాలో ఏ పెట్రోల్ బంక్లో ఈ చెకింగ్ పాయింట్స్ అనేది చూడడం లేదు, చూడడం జరగదు. మీరు ఆ పెట్రోల్ బంక్ ఆ చెకింగ్ పాయింట్స్ ద్వారా కస్టమర్స్ ఎవరైనా కూడా నా పెట్రోల్ని, నా డీజిల్ని క్వాలిటీ అండ్ క్వాంటిటీకి మీరు చెక్ చేసుకోవచ్చు, ప్యూరిటీని చెక్ చేసుకోవచ్చు. ఎలాగైతే నేను డెన్సిటీ పేపర్ ఇస్తాను పెట్రోల్కి, దాని ద్వారా మీరు పెట్రోల్ చెక్ చేసుకోవచ్చు. అండ్ నేను ఒక లిట్మస్ పేపర్ అనేది ఇవ్వడం జరుగుతుంది పెట్రోల్కి. లిట్మస్ పేపర్ మీద నా పెట్రోల్ నా బంక్లో వచ్చేసి నా బంక్లో పెట్రోల్ అనేది దాని మీద వేయండి. అది ఎలాంటి మాస్క్తో ఎలాంటి మాస్క్ రాకపోతే అది ప్యూరిటీని చెక్ చేస్తుంది. ఓకేనా? మళ్ళీ నాకు గవర్నమెంట్ స్టాంప్ చేసి ఇచ్చిన 5 లీటర్స్ can ఉన్నది, దానిలో మీకు 5 లీటర్స్ వస్తుందా లేదా కూడా నేను చూపిస్తాను. అది క్వాంటిటీకి సంబంధించింది. ఓకేనా? క్వాలిటీ అండ్ క్వాంటిటీకి నేను ఎలాంటి కాంప్రమైజ్ జరుగుతలేదు ఇక్కడ. ఓకేనా? ఇది మళ్ళీ చాలా బెనిఫిట్ జరుగుతుంది ఇక్కడ. ఎలాగంటే వాళ్ళు ఫుడ్ కానీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ డీజిల్ కొట్టించుకునే ఉంటే మనకు ఎట్లాగో మనకు వాళ్ళ క్యాష్ బ్యాక్ ఇస్తున్నాం, క్యాష్ బ్యాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు పెట్రోల్ అనేది డీజిల్ అనేది కొట్టించుకుంటారు, అంతే బిల్లు వస్తుంది. మనం రిటర్న్ వాళ్ళ క్యాష్ బ్యాక్ ఇస్తున్నాం. వాళ్ళ ఆనందంతో వాళ్ళు ఫుడ్ కానీ ఏదైనా ఒకటి 200 లీటర్స్ కొట్టించుకుంటారు, వాళ్ళు 100 లీటర్స్ కొట్టించుకుంటారు, తక్కువ అయితే కొట్టించుకోరు. వాళ్ళు 100 రూపాయలు 100 రూపాయలు వాళ్ళకి వచ్చినా కూడా ఫుడ్ తింటారు. అలాగే అంబులెన్స్ డ్రైవర్స్కి కూడా, అంబులెన్స్ డ్రైవర్స్కి ఫార్మర్స్కి మనకు స్పెషల్ డిస్కౌంట్ అనేది జరుగుతుంది. ఓకేనా? Thank you.
ఒకటి.
మహిళా డ్రైవర్స్కి వికలాంగులకి మనము స్పెషల్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ని చుట్టుపక్కల విలేజెస్, చుట్టుపక్కల గ్రామస్తులు గమనించి ఈ ఆఫర్ని ఉపయోగించుకోగలరు. Thank you.